ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ గురుగ్రహ సంచారం ప్రభావం ఎలా ఉంటుంది అంటే అనుకూలం కాదు. గత సంవత్సర కాలంగా గురుడు ఏడవ స్థానంలో సంచారం మీ జాతకంలో గోచారంలో అనేక రకాల ఇబ్బందులు తొలగించి కంట్రోల్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాడు. మిగిలిన గ్రహాలు చూసినట్లయితే ఈ ఐదవ స్థానంలో శనిగ్రహ సంచారం అనుకూలం కాదు. ఆరులో రాహు అనుకూలుడు, పన్నెండులో కేతు వ్యతిరేకం. ఈ మే ఒకటో తారీఖు దాకా ఆరవ స్థానంలో రాహువు, ఏడవ స్థానంలో గురుడు అనుకూల సంచారం. ఈ మే ఒకటి నుంచి ఈ సంవత్సరం అంతా కూడా ఎనిమిదవ స్థానంలో గురుగ్రహ సంచారం వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. ఆరవ స్థానంలో రాహువు ఒక్కడే మీకు సపోర్ట్ ఉంది గోచారం గోచారంలో. జాతకంలో బలం ఉంటే తట్టుకుంటారు, లేకపోతే ఇబ్బందులు ఉంటాయి. అసలు మొట్టమొదట ఈ ఎనిమిదవ స్థానంలో గురుగ్రహం ఏ రకమైన ఫలితాలు ఇస్తుందో చూడండి. ఎనిమిదవ స్థానంలో గురుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడో చూద్దాం. ఎనిమిదవ స్థానంలో గురుడు కొంత ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి? చోర అగ్ని నృపభీతిచ్చ గాత్ర గాంభీర్యనాశనం. దొంగల వల్ల భయము, అగ్ని వల్ల భయము. అంటే ఆరో స్థానంలో ఏ ఫలితాలు ఇస్తాడు గురుడు, ఇంచుమించు ఎనిమిదవ స్థానంలో కూడా అవే ఫలితాలు ఇస్తాడు ఇంచుమించులో. అయితే కొంచెం ఇందులో ఇంకా ఎక్కువగా ఉంటుంది. గాత్ర గాంభీర్య నాశనం అంటే మీరు ఏం చెప్పినప్పటికి కూడా ఎదుటి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. మీరు నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతాను నేను అని చెప్పి అనుకుని ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడేలా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్క సందర్భంలో మీ హద్దు మీరి మీరు మాట్లాడుతూ ఉంటారు. అలాగే ముఖంలో కళ తగ్గిపోతుంది. అంటే ఓ ప్రెషర్లో ఉన్నట్టు కనబడు చూసే వాళ్ళకి వీళ్ళు చాలా ప్రెషర్లో ఉన్నారు, చాలా స్ట్రెస్ ఉంది అని అర్థమైపోతూ ఉంటుంది. ధైర్యం కోల్పోతారు, అయోమయం కింద ఉంటుంది. ఏం చెయ్యాలి, ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. కఠినంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఓడిపోయి ఓటమి ఒప్పుకోలేక గట్టిగా మాట్లాడే ఎదుటి వాళ్ళు మన మాట వింటారు అనేటువంటి స్ట్రాటజీలకు వెళ్ళి గట్టిగా అరవడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. చాలా సందర్భాల్లో కోపము, మాట్లాడే విధానము హద్దు మీరి చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కొంటూ ఉంటారు. ఈ మాట్లాడేసిన తర్వాత మీరు మామూలుగా మాట్లాడినా కానీ మీ చేత తిట్లు తిన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు మామూలుగా అయిపోరుగా, మర్చిపోరుగా, మీరు మర్చిపోయినా తెలియకుండా ఒక గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు అనేక ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో ఉండాలి. ఇదే సమయంలో జాతకంలో ఉండే దశలు కానీ, ఈ గోచారంలో ఈ శని రాహుకేతుల యొక్క సపోర్ట్ ఎలాగుంది దాన్ని బట్టి ఈ ఫలితాలు మనం కొంచెం అటు ఇటు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా జీవితం గడపాలి.
మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఈ ఆరవ స్థానంలో రాహువు, ఐదవ స్థానంలో శని. కఠినమైన పదజాలం. శని ఐదవ స్థానంలో కఠిన పదజాలం, మూర్ఖత్వం కొంత, నేను అనుకున్నదే జరగాలి, చెప్పిందే జరగాలి, చే నేను చేసేది రైట్, ఇలాంటి భావనల్లో ఉంటారు. దాని తోడు ఎనిమిదవ స్థానంలో గురుగ్రహ సంచారం కూడా కొంత తోడవుతుంది. కఠినంగా మాట్లాడడం, మాట్లాడుతున్న విషయం మీకు తెలియదు, నేను కఠినంగా మాట్లాడుతున్నాను అని మీకు తెలియదు, మీరు అనుకోరు. ఇంత ముందరంతా మిమ్మల్ని లైట్గా తీసుకున్న వాళ్ళు ఇప్పుడు సీరియస్గా తీసుకుంటూ ఉంటారు. దాని మూలంగా విరోధాలు పెరుగుతూ ఉంటాయి. కొంతమంది చూడండి, నా మీద ఒట్టు, నేను భోజనం మానేస్తాను, ఎమోషనల్ డైలాగులు వేస్తుంటారు ఇలాంటివి. ఇంత ముందరంతా అయ్యో భోజనం చేయరేమో అని చెప్పి ఫీల్ అయ్యేవాళ్ళు మానేస్తే మానే నీ కర్మను వదిలేస్తారు. ఇప్పుడు నష్టపోయేది ఎవరు? అలాగా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం, ఎమోషనల్గా మాట్లాడడం, ఇలాంటివి చేయడం మూలంగా విరోధాలు పెరిగిపోతే లోకు అయిపోతారు సమాజంలో, కుటుంబ సభ్యుల మధ్యలో అందరి మధ్య లోకు అవుతారు. అలా కాకుండా సహనంతో ఉండి మంచి నిర్ణయాలు తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. దత్తాత్రేయుడిని ఆరాధన చేయండి, దక్షిణామూర్తిని ఆరాధన చేయండి, రుద్రాక్షమాల లేదా స్ఫటికమాల ధరించండి, శివారాధన విశేషంగా చేసుకోండి. శని, కేతువు, గురుడు మూడు గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి వీలైతే ఒకసారి మీ జాతక పరిశీలన చేయించుకుని తగిన పరిహారాలు చేయించుకోండి. ఈ దత్తాత్రేయ గురుచరిత్ర పారాయణ చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు, ఇబ్బందుల యొక్క తీవ్రత తగ్గుతుంది. శుభం భూయాత్.